Hello everyone, welcome to my channel. మన రామయ్య వనవాసం వెళ్ళినప్పుడు కందమూలాలు తిన్నారటండి. అంటే ఏంటో చూద్దామా? కందగడ్డ, ఉర్లగడ్డ, ఆల్వార్గడ్డ ఇలాంటివి అనమాట. సో ఈ ఆల్వార్గడ్డను మీరు ఎప్పుడైనా విన్నారా, తిన్నారా? జనరల్గా ఇది ఉడకబెట్టుకొని తినేయచ్చు. లేదు చెన్నై సైడ్ అయితే సన్నగా తరిగి చిప్స్లా చేస్తారు, కొంతమంది కర్రీ కూడా చేస్తారు. ఇప్పుడు మేము చేయబోతున్నాం ఒక రకమైన స్వీట్ దోశ. చక్కగా పైన ఉన్నటువంటి చెక్కును మొత్తం క్లియర్ చేసేసుకొని తురిమే దాంతో మంచిగా తురిమేసుకొని మళ్ళీ దీన్ని మిక్సీకి పడతాం. కొంచెం ఒక పిడికెడు బియ్యాన్ని ఒక అరగంట సేపు నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. బాగా 5-6 ఆల్వార్ గడ్డలు వేసాం కాబట్టి దీన్ని ఎల్లేరు గడ్డ అని కూడా అంటారంటండి కొన్ని ప్రాంతాల్లో. బాగా 5-6 గడ్డలు వేసాం కాబట్టి ఒక పావు కిలో పైనే బెల్లం వేస్తున్నాం మనం ఇందులో. సో వీటన్నిటిని కలిపి మిక్స్ చేసేసాం. మిక్సీలో మంచిగా పిండి బాగా పట్టేసేస్తే దోశ పిండి, గోధుమ దోశ పిండి ఎలా కలుపుకుంటామో అలా పిండి తయారైపోయింది గైస్. ఇక పాన్ పెట్టేసుకొని దోశ పోసేసుకుందాం. పాన్ స్టార్టింగ్లో మంచి హీట్గా పెట్టుకున్నామంటే బాగుంటుంది. ఒకసారి వన్స్ పాన్ మొత్తం హీట్ అయిపోయాక ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశ కాల్చుకుందాం. ఇది కుక్ అవ్వడానికి చాలా మెల్లిగా ఉంటుంది ప్రాసెస్. తొందరపడి దోశల్లాగా ఫాస్ట్ ఫాస్ట్గా తీస్తే బాగోదు. కుక్ అవ్వాలి, కొంచెం మందంగా పోస్తాం కాబట్టి సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని తీస్తూ మెల్లిమెల్లిగా కాల్చుకుంటూ ఉండాలి. అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఒకవేళ నాలాంటి వాళ్ళకి ఉంటుంది కదండి, డింగ్ అని హైలో పెట్టేయడం. ఇలాంటి హైలో పెట్టేసి మర్చిపోయినా చూడండి ఫలితం ఇలా ఉంటుంది. సో చాలా కాన్షియస్గా మెల్లిగా ఓపిక్గా కాల్చుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి ఆల్వార్గడ్డ దోశ రెడీ. వేడి వేడిగా తింటే ఎమ్మీగా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చల్లగా తింటే ఇంకా సూపర్గా ఉంటాయి. అరిసెల్లాగా ఒక వన్ వీక్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు అంట. వీటి వల్ల చాలా యూజెస్ ఉన్నాయి ఈ ఆల్వార్గడ్డ వల్ల. ఈ బాలింతలు కానీ, చిన్నపిల్లలు కానీ, ముసలి వాళ్ళు కానీ ఎవరికైనా సరే ఇది చాలా పౌష్టికాహారం అని చెప్తారు ఇంట్లో పెద్దలు.
అవి బెల్లం దోశ, బెల్లం దోశ వచ్చేసింది. ఈ బెల్లం దోశ వచ్చింది, నేను తినబోతున్నాను ఇప్పుడు. నాకు
టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా వచ్చింది ఫ్రెండ్స్. ఎంతో నచ్చింది పిల్లలకి, బాగా ఎంజాయ్ చేస్తారు, నస లేకుండా బాగా తిన్నారు. మామూలుగానే రూపాయి చేయమంటే 2 రూపాయలు చేసే రకాలు మా పిల్లలు. సో ఇంకా చూడండి వాళ్ళ హుషారు ఎలా ఉందో.
సూపర్గా.
ధన్విన్ ఎలా ఉంది?
సూపర్గా ఉంది.
ఎలా ఉంది మా?
నాకు ఉంది.
నచ్చిందా? దేవాన్షికి నేహాకి బాగా నచ్చింది, కంప్లీట్ చేశారు. బట్ మా వాడు మాత్రం అది ఏది పెట్టినా కానీ నస పెడతానే తింటాడు కాబట్టి ఫైనల్గా వాడు పప్పులు పొడేసుకొని తిన్నాడు. ఈ అద్భుతమైన కాంబో కనుక్కున్న మా ధన్విన్కి హ్యాట్స్ ఆఫ్. ఎలాగోలా తినడం మాకు కావాలి. సో మీకు కూడా ఈ రకమైన వంట అలవాటు ఉందా, తినున్నారా? లేకపోతే ట్రై చేసేయండి. చాలా యమ్మీ ఫుడ్, పిల్లలకి బాగా నచ్చుతుంది. And thank you for watching this full video.